నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రేణుక చౌదరి తెలంగాణ రాజకీయాల్లో, కాంగ్రెస్ రాజకీయాలలో ఈమె ప్రతి ఒక్కరికి సుపరిచితమే. చాలాసార్లు కూడా కాంట్రవర్సీ మాటలు మాట్లాడుతూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వాలి అని కోరుకునే నాయకులు, నాయకురాలలో ఈవిడ ఒకళ్ళని చెప్పొచ్చు. ఎందుకు కాంట్రవర్సీ మాటలు మాట్లాడి ట్రెండింగ్ కోరుకుంటారంటే అసలు వీళ్ళని జనాలు మర్చిపోయినరు, ఓ వీళ్ళున్నారా అనుకుంటూ ఉంటారనమాట. ఏ మేమున్నాం ఇంకా అని చెప్పుకోవడానికి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటారు. దీన్ని నిజంగా చెప్పాలంటే మన తెలంగాణ భాషలో నోటి దురద అని అంటారు. సరే, ఎందుకు ఈ విషయాన్ని ఇప్పుడు నేను ప్రస్తావించాల్సి వచ్చింది అని అంటే, నాగ్పూర్లో ఆదివారం ఆర్ఎస్ఎస్ నిర్వహించిన కదిలే కూల్ సమ్మేళన్ కార్యక్రమంలో మోహన్ భగవత్జీ పాల్గొన్నారు. పాల్గొని ఆయన కుటుంబం యొక్క వైశిష్టం గురించి వివరిస్తూ సమాజంలో సంతానోత్పత్తి రేటు టూ పాయింట్ వన్ శాతం కంటే తక్కువ ఉంటే ఆ సమాజం ఎలాంటి సంక్షోభం అవసరం లేకుండానే అదృశ్యమవుతుందని ఆధునిక జనాభా శాస్త్రం చెబుతోందని హెచ్చరించారు. దీనికి కూడా కారణం లేకపోలేదు, నేను చెప్తాను దానికి సంబంధించి. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఫెర్టిలిటీ రేటు ఆరు పాయింట్ రెండు శాతం కంటే ఎక్కువగా ఉండగా ప్రస్తుతం అది రెండు పాయింట్ ఒకటి శాతానికి తగ్గింది. ఇలా కొనసాగితే రెండు వేల యాభై నాటికి సంతానోత్పత్తి రేటు ఒకటి పాయింట్ మూడు శాతానికి పడిపోయే అవకాశం ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కుటుంబ విశిష్టం గురించి, సంతానం గురించి తెలియచేస్తూ ఆ కార్యక్రమంలో మోహన్ భగవత్జీ మాట్లాడారు. దీనికి పాపం రేణుకా చౌదరక్కకు మస్తు కోపం వచ్చింది. ఎంతలా కోపం వచ్చిందంటే, ఏ మహిళలు ఏమైనా కుందేళ్ళు అనుకుంటానవా, మస్తు ఫైర్ అయిపోయిందట. ఫైర్ అవ్వడం కాదు, నోటి దురద ప్రదర్శించింది అని రాయాలి ఇక్కడ. ప్రతి ఒక్కరూ ముగ్గురిని కనాలన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కు ఎంపీ రేణుకా చౌదరి కౌంటర్ ఇచ్చారు. పిల్లల్ని కంటూ పోవడానికి మహిళలేమైనా కుందేలా అని నిలదీశారు. ఈ రోజుల్లో ఉద్యోగం లేని వారికి పిల్లనిచ్చేందుకు ఎవరూ సిద్ధంగా లేరన్నారు. ఉపాధి లేదు, డబ్బు లేదు, అయినా ఎక్కువ మందిని కనాలంటున్నారు. చెప్పేవాళ్ళు ఎంతమందిని పోషించగలరు, వారి అనుభవం ఏంటి అని ఆమె ప్రశ్నించారు. అమ్మ రేణుకా చౌదరి, ముగ్గురు పిల్లల్ని కనాలంటే మస్తు కోపం వచ్చింది కదా, మరి మీరు ఆడవాళ్ళంటే పైనుంచి కింది వరకు హిజాబ్ వేసుకోవాల్సిందే లేకపోతే అని మాట్లాడినప్పుడు ఎక్కడ నిద్రపోయినరా? ఆడవాళ్లకు స్వేచ్ఛ లేదని. ఓహోహోహో, ఇద్దరిని కాదు ముగ్గురిని కాదు, చిన్న గదిలో ఉన్నా కూడా ఎంతమందినైనా గంటామనే వాళ్ళకి సంబంధించి ఏ రోజు స్పందించలేదే అలా మాట్లాడినప్పుడు. అసలు మేము కుటుంబ నియంత్రణ ఆపరేషన్లే చేసుకోము, అవసరమైతే మూడు ముక్కలు చెప్పేసి ముప్పై మందిని పెళ్లి చేసుకొని ఎంతమందినైనా గంటాం అనే వాళ్ళ గురించి ఎప్పుడూ నోరు మెదిపి మాట్లాడలేదే. ఓహోహో, వాళ్ళకు అది స్వేచ్ఛ, మిగిలిన వాళ్ళకు కాదు. హా, ఈరోజు బంగ్లాదేశ్లో మహిళల మీద అత్యాచారాలు ఊచకోత జరుగుతుంటే నోరే మెదపలేదు. ఈరోజు ఆడపిల్లల మీద మస్తు ప్రేమ వచ్చింది. ఆడపిల్లలు మీద అయ్యో కుందేల్లా వంటింటి బానిసలా అని మాట్లాడే ఈమె గతంలో ఈమె చేసిన వ్యాఖ్యలు నేను మీకు చూపిస్తా. ఇది ఎప్పుడు అంటే రెండు వేల పదహారు ఆగస్టు తొమ్మిదవ తారీఖు. ఇదే రేణుకా చౌదరి రేపులు అనేవి జరుగుతూనే ఉంటాయి, అదేమన్నా పెద్ద విషయమా? వీటిని ఎందుకు పెద్ద విషయాలు చేస్తున్నారు అంటే ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగి ఆ అమ్మాయి ప్రాణం పోయో, ఆ అమ్మాయి మానసికంగా చనిపోయో, ఆ కుటుంబం ఏడుస్తుంటే ఈమెకు పెద్ద విషయం కాదు. కానీ కుటుంబం యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఈరోజు డబ్బు సంపాదన కోసం పరిగెడుతూ ఒక్కళ్ళు చాలు పిల్లలు, ఆ ఒక్కడినే చదివించుకుంటే చాలు, లేకపోతే ఇద్దరైతే ఒక అమ్మాయి ఒక అబ్బాయి, అసలు అమ్మాయి అయితే ఆ గర్భంలోనే అమ్మాయిని లేకుండా చేద్దాం అని ఆలోచించే వాళ్ళ వల్ల జరుగుతున్న అనర్థాలు చెబుతూ కుటుంబ వ్యవస్థ. ఒకప్పుడు అమ్మమ్మలు ఆరుగురు, నానమ్మలు అంటే అమ్మమ్మ అక్క చెల్లెలు తోట పుట్టిన వాళ్ళు, అలాగే నానమ్మ తోటి తోడ పుట్టిన వాళ్ళు ఎంతమంది ఉండేటోళ్ళు. ఇప్పుడు ఆడుకోవడానికి ఎవ్వరూ లేక ఒంటరిగా కంటే మొబైల్ ఫోన్లకు అంకితం అయిపోయి ఏం చేస్తున్నారో పిల్లలు తెలియట్లేదా? బయటికి వెళ్తే పిల్లలు చూసుకోవడానికి ఎవ్వరూ లేకుండా ఉంటున్నారు. కారణం ఏంటి? కారణం ఏంటి? కుటుంబ విశిష్టత, అన్నదమ్ములు అక్క చెల్లెలు అనే బాధ్యత తెలవాలి. ఆడపిల్లలు అంటే భయపడుతూ ఉండడం వల్ల ఈ రోజు వంద మంది వెయ్యి మంది పురుషులకు ఆరు వందల మంది అమ్మాయిలు కూడా లేరు, ఏడు వందల మంది అమ్మాయిలు కూడా లేరు. దాంతో అమ్మాయిలు దొరక్క పెళ్ళిళ్ళు కాక అత్యాచారాలు జరుగుతున్నాయి, లేకపోతే ఇంకోటి జరుగుతున్నాయి ఇంకోటి జరుగుతున్నాయి. అమ్మాయిల్ని చంపేయకండి, కనండి అని చెప్పి ప్రభుత్వాలు కూడా చెప్పే పరిస్థితి వచ్చింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ నీకు తోడుగా నువ్వు కష్టాల్లో ఉన్నావంటే చెయ్యి అందించేది కుటుంబం మాత్రమే. అలాంటి కుటుంబ వ్యవస్థ యొక్క విశిష్టత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబం ఎంత పెద్దగా ఉంటే అంత సంతోషం ఉంటుంది. హా, ఇంకో విషయం చెప్పింది ఈమె, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, పైసలు లేవు. కారణం ఎవరమ్మా? ఫ్రీ పీస్ తోటి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డిని అడక్కపోయినవా? ఏం రేవంత్ రెడ్డి ఎన్ని ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఏమైపోయి నిరుద్యోగులను పొట్టు పొట్టు కొట్టిస్తున్నావు? ఏం రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిని పెట్టలేదు, పోరగాళ్ళు ఫుడ్ పాయిజన్ అయిపోతుంటే నోరు మూసుకొని కూర్చున్నావని. ఉపాధి, ఎస్, ఉపాధి కల్పించాలి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఉపాధి హామీ స్కీమ్ కింద పన్నెండు లక్షల మంది ఒక్క సంవత్సరంలో దేశవ్యాప్తంగా ట్రైనింగ్ పొంది వారు వారు అనుకున్న ఫీల్డ్లో సెటిల్ అవుతున్నారు. మరి ఇది ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదా? ఈ విషయాన్ని ఎక్కడైనా ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడరు. పోనీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడున్న వీళ్ళు పాపం మహిళల మీద బాధలు, నిరుద్యోగుల మీద బాధ, ఉద్యోగం లేదని, ఆదాయం లేదని మస్తు బాధపడుతున్నారు కదా. ఏం చేశారు? అరవై ఏళ్ల ఈ భారతదేశాన్ని ఉపాధి వైపు పరుగులెత్తించి యువత ఉద్యోగం చేసుకుంటూ ఉపాధి మార్గంలోనో ముందుకెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారు? అప్పుడు ఎక్కడ పోయింది? ఎందుకు నోరు మూసుకుంది? ఎందుకు మాట్లాడుతుంది? ఇంకొక క్వశ్చన్ కూడా చేస్తా నేను. ఎవరిని ఇక్కడ బ్లేమ్ చేయాలనో, ఎవరిని తప్పు పట్టాలనో, ఎవరినో విమర్శించాలనో నేను మాట్లాడట్లేదు, ఈవిడ మాట్లాడిన మాటల గురించి మాట్లాడుతున్నా. ఈ రోజు మోహన్ భగవత్ జీ మాట్లాడితే కుటుంబ వ్యవస్థ గురించి, పిల్లల్ని గంట గురించి ఈమెకు నొప్పేసింది. ఏ మా దాంట్లో అసలు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లే లేవు, మేము చేయించుకోం, ఎంతమంది పిల్లల్ని కంటే అంత గొప్ప, అవి దేవుడిచ్చిన వరం అని చెప్పే వాళ్ళ గురించి హరే బాయ్ ఏంది చిన్న చిన్న పిల్లలు సైకిల్ షాపుల దగ్గర, పూల కొట్ల దగ్గర, ఫ్యాన్సీ షాపుల దగ్గర కనబడుతున్నారు, గది కాదు, వాళ్ళని చదివించి ప్రయోజకులు చేయాలి, గంతమందిని కనకండి అని ఏ రోజేమో చెప్పలేదు. వాళ్ళ కోసం పోరాటం కూడా చేస్తారు వీళ్ళు. హా ఇప్పుడు మోహన్ భగవత్జీ చెప్పారు కాబట్టి, మోహన్ భగవత్జీ చెప్పారు అంటే హిందువులంతా ఆలోచన చేస్తారు కాబట్టి ఆ జనాభా పెరిగిపోతే పాపం వీళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది. ఒకళ్ళనో ఇద్దరినో కనాలా, వాళ్ళు జిహాద్ పేరుతో ఎత్తకపోతారు, అప్పుడు ఏమీ లేకుండా సంపాదించిన ఆస్తి మొత్తం తీసుకెళ్ళి పెట్టాలి. ఇలా పెద్ద ఆయన పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు చూసినాం కదా, అమెరికాలోనో ఏడో ఉన్నది తీసుకొని వస్తాం, ఈడ ఆస్తి విషయంలో ఆయన చనిపోతే ప్రభుత్వం స్వాధీనం చేసి పాపం పేదగా అంటే మైనారిటీలో ఉన్న వాళ్ళకి పంచి పెడతామని. ఇలా ఆలోచనలు, మాటలు, ముచ్చట్లు అట్లే ఉంటాయి. అసలు మోహన్ భగవత్ గారు ఏం మాట్లాడారు అనేది కూడా పేపర్ ఆర్టికల్ని నేను చూపిస్తా. జనాభా తగ్గుదలపై ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఆందోళన వ్యక్తం చేశారు. జనాభాలో క్షీణత కొనసాగితే సమాజం దానంతా అదే నశించిపోతుందని పేర్కొన్నారు. నాగ్పూర్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ప్రసంగించిన ఆయన కుటుంబ ప్రాధాన్యతను వివరించారు. కుటుంబాలు సమాజంలో భాగమని తెలిపారు. జనాభా తగ్గుదల అనేది ఆందోళనకర అంశం. జనాభా శాస్త్రం ప్రకారం జనాభా పెరుగుదల రేటు రెండు పాయింట్ ఒకటి కన్నా దిగువకు వెళితే సమాజం నశిస్తుంది. దాన్ని ఎవరూ అంతం చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా భాషలు కనుమరుగవుతాయి. భారత జనాభా విధానం కూడా ఈ రేటు రెండు పాయింట్ ఒకటి కన్నా తక్కువ ఉండకూడదని చెబుతోంది. మన దేశానికి సంబంధించి ఇది మూడుగా ఉండాలి. ఈ సంఖ్య చాలా కీలకం, ఎందుకంటే సమాజ మనుగడకు అది అవసరమని మోహన్ భగవత్ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండు వేల మధ్య రెట్టింపైన ప్రపంచ జనాభా పెరుగుదల రేటు ఆ తర్వాత నుంచి తగ్గుముఖం పడుతుందని నివేదికలు చెప్తున్నాయి. ప్రతి మహిళ రెండు పాయింట్ ఒకటి మంది కంటేనే పాత తరాన్ని భర్తీ చేసే స్థాయిలో జననాలు జరుగుతాయి. దీన్ని జనాభా భర్తీ రేటు అంటారు. రెండు పాయింట్ ఒకటికి దరిదాపుల్లో ఉన్న దేశాల్లో భారత్, అర్జెంటీనా, ట్యూనిసియా ఉన్నాయి. రెండు పాయింట్ ఒకటి కన్నా తక్కువ రేటు ఉన్న దేశాల్లో అమెరికా, బ్రెజిల్, మెక్సికోలు ఉండగా చైనా, జపాన్, దక్షిణ కొరియాల్లో అంతకన్నా తక్కువ కనిపిస్తుంది. ప్రపంచ జనాభాను ఉద్దేశించి ప్రపంచ జనాభా తగ్గుతే సమాజం నశించిపోతుంది అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడిన మాటలకి ఆడపిల్లలు ఒంటింటి కుందేళ్ళు, ఆడపిల్లలు పిల్లల్ని కనే వస్తువులు అని చెప్పడానికి ఏమైనా సంబంధం ఉందా? ఈరోజు ఇదే ఆడపిల్లల్ని మీరు ఇలానే డ్రెస్సింగ్ చేసుకోవాలి, ఇలానే బ్రతకాలి, ఎస్ మాకు నచ్చకపోతే మూడు ముక్కలు చెప్పేసి వదిలేస్తాం, ఎస్ మీరు వంటింట్లోనే ఉండాలి, ఇలా చెబుతున్న వాళ్ళ గురించి, చిన్న వయసులోనే పెళ్లి చేస్తున్న వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం లేని ఇలాంటి నాయకి మనులు దేన్ని విమర్శించాలి, దేన్ని విమర్శించకూడదు అనే మినిమం ఆలోచన లేని నాయకి మనులను ఏమనాలి, ఎలా మాట్లాడాలి ఒక్కసారి ఆలోచించండి. మనం చస్తే మన పాడె మోయడానికి నలుగురు ఉండాలని చెప్తారు.
ఈరోజు ఒకళ్ళనో ఇద్దరిలో పిల్లల్ని కనేసి ఆ కన్నా ఒకరు ఇద్దరు పిల్లలు కూడా ఈ దేశంలో కాదు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో కెనడాలోనో జపాన్లోనో ఉంటే బాగా సంపాదించి డబ్బులు పంపిస్తారని చెప్పి అక్కడికి పంపిస్తే మనం చివరి కన్ను మూసే సమయానికి వృద్ధాప్యంలోకి రాగానే వృద్ధాశ్రమాలు, చివరి కన్ను మూసే సమయంకి ఉన్న ఒక్క కొడుకు ఒక్క బిడ్డ అమెరికాలో ఉంటే నలుగురు మొయ్యడానికి కూడా లేకుండా బండి పెట్టి ఆ బండిలో శవాన్ని ఎక్కించి తీసుకుపోయి దహన సంస్కారాలు చేస్తున్నారు. ఎందుకు భయా బతుకు? ఎందుకు? మనం చస్తే కన్నీరు గాల్చడానికి, మనం చస్తే మొయ్యడానికి, మనం చేస్తే పాడబట్టడానికి. అరే ఐదు ఆరుగురు పిల్లలు ఉన్నాడు, ఒకడు అమెరికాలో ఉన్న ఐదుగురు పిల్లలు ఇక్కడ ఉన్నారు. తలా ఒక చూసుకున్న అసలు తల్లిదండ్రులను చూసుకోవడంలో పంచుకోవడం కంటే దుర్మార్గమైన పని ఇంకొకటి లేదు. తల్లిదండ్రులను చూడనోడు ఆడు నా దృష్టిలో అయితే మనిషే కాదు. నా పిల్లల కోసం కష్టపడుతున్నా అని చెప్తాడు చూసినావా, ఆడు అసలు చెప్పుకోవడానికి కూడా అర్హత లేనోడు. అట్లా నీ పిల్లల కోసం నువ్వు కష్టపడుతున్నావంటే నీ పిల్లలు నీ తల్లిదండ్రుల కష్టం నీకు తెలిసి ఉండాలి. అది తెలియనోడు, వాళ్ళ గురించి అసలు మాట్లాడుకోవద్దు. ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా వృద్ధాశ్రమాల్లోకి వెళ్ళినప్పుడు మస్తు బాధేస్తుంటది. వాళ్ళ దగ్గర ఫోన్లు ఉండవు. అమ్మ ఒకసారి మా కొడుకుకు ఫోన్ చేస్తావా అని నేను చూశాను. అరే నేను ఉండలేకపోతున్నా వచ్చి తీసుకుపో అంటే ఫోన్లు కట్ చేసిన వాళ్ళని, వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను ఇంతకంటే మాట్లాడలేను. నా దృష్టిలో వాళ్ళు పశువుల కంటే కూడా హీనమైన వాళ్ళు. వాళ్ళు వాటితో పోల్చి పశువులను కూడా నేను తక్కువ చేసి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకు జరుగుతోంది అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఏ పాటికి పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉద్యోగం చేయాలి. నెల రాగానే ఎంత డబ్బులు వస్తున్నాయి, మనం ఎంత దా ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎంత సేవింగ్స్ చేస్తున్నాం, ఎంత పెద్ద ఇల్లు కొనుక్కుంటున్నాం, ఎంత పెద్ద కారు కొనుక్కుంటున్నాం, ఎంత పెద్ద వీకెండ్ రాగానే పార్టీ చేసుకుంటున్నాం అని ఆలోచిస్తున్నారే కానీ సంపాదించి ఆస్తి పెట్టగలుగుతున్నాం కానీ మన ఆశయాలని లేదా మనకెప్పుడైతే ఒక మనిషి అవసరం వస్తుందో ఆ టైంలో మనకు ఎంత చేయూతనిస్తారు. మనకు బాధ రాగానే చెప్పుకోవడానికి ఒక అక్కో తమ్ముడో అన్నో లేకపోయి ఒక కుటుంబం వ్యవస్థే లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? వాటన్నిటినీ ఉద్దేశించి మోహన్ భగవత్ గారు మాట్లాడిన వ్యాఖ్యలను ఇంత వక్రీకరించి మాట్లాడే ఈవిడ్ని ఏమనాలి? మోహన్ భగవత్ గారు మాట్లాడిన వ్యాఖ్యలను అయితే నేను సమర్థిస్తున్నాను. నిజం, ప్రతి ఒక్కరూ ముగ్గురు పిల్లల్ని కనొచ్చు, దాన్ని పెద్ద విషయమేం కాదు. అందులో ఒకరిని ఈ దేశం కోసం ఆర్మీకో నావీకో ఇంకెక్కడికైనా అంటే దేశ శ్రేయస్సు కోసం పరితపించే ఒక డిపార్ట్మెంట్కి ఇచ్చేద్దాం. కన్న తల్లిదండ్రుల కోసమే కాదు, మనల్ని కన్ని మనం పుట్టిన దగ్గర నుంచి పుడమిలో కలిసిపోయేదాకా మోసే ఈ భరతమాత రుణం తీసుకోవాల్సిన అవసరం కూడా మనందరి మీద ఉంది. నా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పిన వ్యాఖ్యల్ని ఏకీభవిస్తున్నాను, అలానే ఉండాలి అని కోరుకుంటున్నాను. కన్నోళ్ళను పోషించలేమా? ఒకప్పుడు ఏముందండి, ఏముంది ఆలోచించండి. మా అమ్మ వాళ్ళు ఐదుగురు, మా నాన్న వాళ్ళు మొత్తము ముగ్గురు అబ్బాయిలు, దరిదాపు ఆరుగురు అమ్మాయిలు. మా అత్తయ్య వాళ్ళు ఆరుగురు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు. మా మామయ్య వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఒక అక్క. కానీ ఇప్పుడు అది లేదు, నేను తమ్ముడు ఇలానే ఉంటున్నాయి. కష్టము సంతోషము ఏం లేదు. ఒక పండగ వచ్చిందంటే మన చుట్టాలందరినీ పిలిస్తే ఇంట్లో ఉండే ఆనందం ఎలా ఉంటుంది, మనం మాత్రమే చేసుకుంటే ఎలా ఉంటుంది? కుటుంబ వ్యవస్థను కాపాడాలి, కుటుంబ విశిష్టతను తెలియజేయాలి. కుటుంబంలో నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ వాళ్ళ మధ్య పిల్లల్ని పెంచాలి. మానవత్వం విలువలు, సంబంధ బాంధవ్యాల విలువలు నేర్పాలి. అలాంటి గొప్ప వ్యాఖ్యలు చెప్పిన మోహన్ భగవత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తుంటే, ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళను కంపల్సరీ తప్పు అని విమర్శించడంలో కూడా వెనుకడుగు వేయొద్దు. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చేస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా బలాన్ని ఇస్తుంది. అండ్ బాగుంది అనుకుంటే షేర్ చేయండి, ఒక్కసారి లైక్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నా. ఆర్థికంగా మీరు చేయూతను అందిస్తే అది చాలా చాలా ఈజీ అవుతుంది. చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సహాయం చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.